So beautiful soft silk saree collection is here with lovely combination pink with blue and మొత్తం కూడా జెరీ చెక్స్ అనేది రన్ అవుతుంది. అండ్ పళ్ళు, contrasting blouse with sequence work and buti. And saree all over look చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గానే ఉందండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో soft silk saree collection is here. Saree all over కూడా జెరీ చెక్స్ రన్ అవుతుంది. అండ్ సో నైస్ బోర్డర్స్ అండి. అండ్ గ్యాప్ బోర్డర్స్ లైక్ ఉంది. అండ్ మిడిల్ ఆఫ్ that మనకి వీవింగ్ పార్ట్ అనేది రన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ కాంట్రాస్టింగ్గా blouse with sequence work and అలాగే గోల్డెన్ జరీతో బుటీ వస్తుంది. అండ్ శారీ అయితే చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గానే ఉందండి. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దాం. Have a look, చాలా ప్రెటీ ఉంది. So beautiful soft silk saree collection is here with lovely color combination dark green with pink and borders చూడండి, బోత్ సైడ్ బోర్డర్స్ కూడా contrasting with nice weaving part. So grand pallu and blouse, contrast blouse with sequence work and buti వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూద్దామండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది అండ్ మంచి traditional colours with traditional look. So beautiful soft silk saree collection is here with lovely combination. Saree మొత్తం కూడా జరీ చెక్స్ అండ్ బోర్డర్స్ కాంట్రాస్టింగ్గా విత్ వీవింగ్ పార్ట్ అండ్ పళ్ళు కాంట్రాస్టింగ్గా అండ్ బ్లౌజ్ వచ్చేసి contrast blouse with sequence work and buti వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దామండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది with traditional colours and lovely combination. All over look చూసేయండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ కూడా ఉంది with softness. So beautiful color combination and soft silk saree collection is here with lovely combinations of zari checks and the borders కూడా చాలా pretty ఉంది. And pallu and contrasting a blouse with sequence work and buti. And all over look చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గానే ఉంది. Have a look saree all over.
చూసారు కదా, వాటి ప్రెటీ కలెక్షన్ కదా, నిజంగా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అసలు పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పచ్చు. లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, స్టైలిష్గా కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ ఇది అండి ఇవాళ latest collection episode. I think ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి ఫ్రెండ్స్. Thank you.